Hi friends, welcome to my channel Heshvitha's World. ఈ లాగ్ వచ్చేసి హోలీ రోజు లాగ్ అండి. హోలీ రోజు అయితే మా వారైతే ముందు రోజు నైటే ఇంకా హోలీ కలర్స్ను ఇంకా పంపింగ్ అయితే తెచ్చేసారనమాట. పాప అయితే ఆ టైంకి పడుకుంది. ఇంకా నెక్స్ట్ డే అయితే వాళ్ళ డాడీ వెళ్ళిపోయాక లేచిందనమాట. ఇంకా నేనే తనకి సర్ప్రైజ్ అని చెప్పి ఇస్తున్నాను అనమాట. తను ముందు రోజు నుంచే అసలు హోలీ సెలబ్రేషన్ కోసం వెయిటింగ్ అనమాట. చాలా హ్యాపీ హోలీ అంటూ ఎంజాయ్ చేస్తుందనమాట. ఇంకా తనకైతే కలర్స్ పంపింగ్ అయితే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళ వెళ్ళి వాళ్ళ పెద్దమ్మకైతే చూపిస్తుంది. ఇంకా హోలీ అయితే ఈ విధంగా జరిగిందండి. చిన్న చిన్న మళ్ళీ మళ్ళీ పెట్టుకో, అమ్మమ్మకి పెట్టు.
ఆడ ఉండే తీసుకురా పో.
హ్యాపీ హోలీయా ఆంటీకి చెప్పు.
ఇది అందరికి వస్తుందా?
ఏం చేస్తావు? కలర్ ఏం చేస్తావు? చిన్న అగో అమ్మమ్మ కలర్ పెట్టుకుంది. అగో కలర్. ఏ వద్దు, ఆంటీ బట్టలు కుడుతుంది ఇట్రా. ఆంటీ బట్టలు కుడుతుంది ఇట్రా.
అయ్యో, దీనికి నీళ్ళ తడి అయితే లేదు కలరు.
నాకద్దే. ఏ, పడతా పడతా పడతా.
పట్టుకో.
పట్టుకో. అవ్వ, నాకు వస్తుంది, నాకు వస్తుంది.
కలర్ ఇగో హ్యాపీ హోలీ చేసిన మీ అమ్మకు హ్యాపీ హోలీ చేసిన మీ అమ్మకు చేసిన.
అమ్మమ్మకు కూడా హ్యాపీ హోలీ.
అబ్బా, నాకు కూడా చేసింది. ఇక్కడ రా. ఆ, జర.
రాసినావా?
నీళ్ళు పోయకు బిడ్డ. అగో రాసిన చూడు, ఇగో ఇగో. ఇక్కడ రా.
వద్దురా.
సాయి ఎటు పోయిండో. బెలూన్.
వద్దు వచ్చు నాన్న, నీకు కొంచెం అని కొత్తకే నాకు అలా నీళ్ళు లేవు.
ఇక్కడ ఎర్రది కలర్ అంతా పోసిందిగా కింద.
ఏ జంప్ చేయి మనం కొట్టక షైని దానికి దాని పచ్చిగైపోతుంది. దానికి ఇప్పుడే స్నానం చేపియ నేను. ఓ.
అయ్యా వెళ్ళి చెప్ప. అమ్మా, అమ్మ ఎంత
పోతుంది పోయి అమ్మ ఫుడ్ అండి. ఎంత పోతుంది? ఎంత పోదు.
ఏ లోపల ప్యాకెట్స్ ఉన్నాయి, తెచ్చుకురా. ఇంకెందుకు, అవి ఉన్నాయిగా, అవి అయిపోని. ఏ చెల్లెకు బుయ్యకండి రా. చాలు.
హలో హలో హలో. ఆపేయండి.
అయ్యో బొట్టు పెడుతుంది, బొట్టు పెడుతుంది.
హ్యాపీ హోలీ నీకు.
అది భయపడుతుంది.
నాకు
ఆంటీ చంపకు పెట్టుకో, చంపకు పెట్టుకో.
మా ఇంటికి వెళ్ళాకుంది పిల్లలకి ఇప్పుడు దాకా. అదిగో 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 అదిగో. చాలా.
పెట్టండి. హ్యాపీ హోలీ అని.
హ్యాపీ హోలీ.
ఈ విధంగా holi celebration's అయితే జరిగాయండి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ తక్కువే ఆడారనమాట పిల్లలైతే. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మామూలుగా చిన్నపిల్లలకైతే మిఠాయి పేరు వేస్తాం కదా, అమ్మమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ పిల్లలకి మిఠాయి పేరు అనేది వేస్తాం కదా. ఇంకా ఈ ఇయర్ అయితే ఇంకా నానమ్మ కూడా ఉంది కాబట్టి నానమ్మ కూడా మిఠాయి పేరు వేస్తుంది. అలాగే అక్క కూడా మిఠాయి పేరు తెచ్చిందనమాట పాప కోసం అయితే. ఇంకా ఈవినింగ్ అయితే పాపని కూర్చోబెట్టేసి ఇంకా బట్టలు బొట్టు పెట్టేసి బట్టలు పెట్టేసి ఇంకా తనకి అన్నీ పెడుతూ ఉంటే ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రాక్ వేసేసి ఇంకా మళ్ళీ తర్వాత అయితే మిఠాయి పేరేసి స్వీట్ తినిపిస్తున్నాం. అలాగే అక్క బ్యాంగిల్స్ కూడా తెచ్చిందనమాట. బ్యాంగిల్స్ ఫ్రాక్స్ తీసుకొచ్చింది తన చిన్ను కోసం అయితే. ఇంకా గుడ్ గర్ల్ లాగా మా పాప ఎంత సైలెంట్గా కూర్చొని అన్నీ చేస్తుందనమాట. బొట్టు పెట్టుకుంటుంది, అసలు కదలకుండా మంచిగా బ్యాంగిల్స్ వేసుకుంటుంది అన్నీ. ఎందుకు అని అంటే ఎందుకంటే తన పెళ్ళంటండి, మాకే తెలియదు అనమాట. ఆ మాట వినగానే మేమందరం అయితే చాలా షాక్ అయ్యామన్నమాట. ఎందుకంత గుడ్ గర్ల్ లాగా కూర్చుంది అంటే తన పెళ్ళి అని చెప్పేసి అంటుందన్నమాట.
ఎందుకు ఆ మాట అంది అంటే, నేను లాస్ట్ 2 మంత్స్ నుంచి అయితే మ్యారేజెస్ కోసం వెళ్తున్నాను కదా, మా ఆడపడుచు మ్యారేజ్ అని, ఇంకా రీసెంట్గా రక్షిత మ్యారేజ్ అని వెళ్ళాను కదా. ఇంకా తను ఇంకా పెళ్లి కూతురు చేయడం అవన్నీ చూసింది కదా, అలాగే తను కూడా పీట పైన కూర్చొని బొట్టు పెట్టుకొని బట్టలు పెడుతూ ఉంటే ఇంకా తన పెళ్ళి అన్నట్టుగా తను ఫీల్ అవుతుందన్నమాట. ఇంకా అందరికీ కూడా తన పెళ్ళి తన పెళ్ళి అని చెప్పి చెప్తూ తిరుగుతుందనమాట. అందరం అయితే షాక్ అయిపోయామండి తన మాటలకి. ఎంత సైలెంట్గా కూర్చొని గాజులు వేసుకుంటుంది, బొట్టు పెట్టుకుంటుంది, అంత సైలెంట్గా ఇంకా అందరినీ కూడా బొట్టు పెట్టేసి ఇంకా స్వీట్ తినిపిమని చెప్తుందనమాట. పిల్లలందరినీ కూడా బయట నుంచి పిలుచుకొచ్చి నా పెళ్ళి అవుతుంది కూర్చోండి అని చెప్పి చెప్తుందనమాట. చూసారు కదా, ఫస్ట్ అయితే మా అక్క అయితే ఇలా కుడుకల పేరు వేసిందనమాట. ఇంకా కుడుకల పేరు వేసిన తర్వాత ఫస్ట్ ఇంకా మిఠాయి పేరు కూడా వేసేస్తుంది. ఫస్ట్ నానమ్మ తెప్పించింది వేసిన తర్వాత ఇంకా తను వేసిందనమాట. ఈ విధంగా అయితే పిల్లలకి 5 ఇయర్స్లో పిల్లలకి కానీ 10 ఇయర్స్లో పిల్లలకి కానీ హోలీ రోజు అయితే ఖచ్చితంగా ఇలా మిఠాయి పేరు అనేది వేసుకుంటారండి. కొందరి పద్ధతి ప్రకారం ఈ విధంగా వేసుకుంటారనమాట. ఫస్ట్ అయితే అమ్మమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ తీసుకువస్తారు. ఈ విధంగా ఫస్ట్ అయితే నానమ్మ తెచ్చింది వేసేసింది అనమాట. అలాగే అక్క కూడా తీసుకొచ్చింది కదా, ఇంకా తను కూడా తీసుకొచ్చింది ఈ విధంగా వేస్తుందనమాట. ఇంకా అది స్వీట్ తినొచ్చు అని చెప్పేసి అయితే అర్థమైందనమాట ఇంకా మా పాపకి. ఇంకా మెడలో వేస్తే ఇంకా తిందామని చెప్పి వెయిట్ చేస్తుంది. ఈ విధంగా అయితే చూసారా అసలు ఎంత చిరాకు పడకుండా మెడలో ఎట్లా వేయించుకుంటుందో. అంటే పూలమాల వేయడం అవన్నీ చూసింది కదా పెళ్ళిలో, ఇంకా తను అలాగే సైలెంట్గా కూర్చొని వేయించుకుంటుందనమాట. ఇంకా మా అక్క అయితే తనకు కేక్ అంటే ఇష్టం అని చెప్పేసి స్వీట్ బదులు కేక్ తీసుకొచ్చేసి ఇంకా తనకైతే తినిపిస్తుందనమాట. సైలెంట్గా కూర్చొని మంచిగా అసలు ఏం గుడ్ గర్ల్ లాగా వింటుందనమాట, చెప్పినట్టుగా చేస్తుంది. ఇంకా నానమ్మ కూడా తనకి స్వీట్ తినిపించేసింది. అలాగే వాళ్ళ సాయన్నని తినిపిమని అడుగుతుంది. ఇంకా ఆ రోజు అందరూ కూడా ఇంకెవరైనా ఇంటికి వస్తే ఈ విధంగా స్వీట్ తినిపించమని బొట్టు పెట్టమని అడుగుతుందనమాట. ఇంకా అక్క నానమ్మ అయితే తనకి బ్లెస్ చేసేసినారు. మా అక్క గంధం పెట్టడం మర్చిపోయిందంటే ఇంకా అందుకనేసి మళ్ళీ గంధం అయితే పెడుతుందనమాట పాపకి. మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదండి, పాపకి ఇంకా గంధం పెట్టుకోవడం పసుపు పెట్టుకోవడం చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఈ విధంగా అయితే ఇంకా అక్క తన కాళ్ళు దండం పెట్టేసుకుంది. ఇంకా తనని కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకోమంటే ఈ విధంగా అయితే దండం పెట్టేసుకుంటుంది అనమాట. దేవుడి దగ్గర నిలబడి ఈ విధంగా దండం పెట్టుకుంటుంది. ఇంక ఈ విధంగా అయితే మా పాప పెళ్ళి అయితే అయిపోయిందంటండి. ఇంకా అందరికీ అలాగే చెప్తుంది. వాళ్ళ తాత వచ్చినాక వాళ్ళ నాన్న వచ్చినాక కూడా నా పెళ్ళి నా పెళ్ళి అని చెప్పి ఈ విధంగా అంటుందన్నమాట. తన ఆ విధంగా అర్థం చేసుకుందనమాట. ఈ విధంగా కూర్చోబెట్టి బట్టలు పెడితే తనకు పెళ్ళి అని చెప్పేసి అయితే ఫీల్ అవుతుందనమాట. ఈ విధంగా అయితే ఇంకా వాళ్ళ నానమ్మ ఫోటోకి కూడా దండం పెట్టేసుకుందండి. ఈ విధంగా అయితే హోలీ అంతా కూడా చాలా బాగా జరిగిందనమాట. చెప్పాలి అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ పిల్లలు చాలా తక్కువే ఆడారండి, ఎక్కువ ఎంజాయ్ ఏం చేయలేదన్నట్టుగా అనిపించింది నాకు. ఈ విధంగా అయితే మా holi celebration's అయితే ఈ విధంగా జరిగిపోయాయండి. మా పాప పెళ్ళి కూడా అయిపోయిందనమాట ఈ విధంగా. ఇంకా ఈ లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి.
ఇంకా మా వారు రావడానికి టైం పడుతుంది, తనైతే లేరనమాట, డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత వాళ్ళ అక్కలు లేరండి. ఇందాక వాళ్ళ అక్కలు వచ్చాక మళ్ళీ వాళ్ళ అక్కలను మళ్ళీ పిలిచి నాకు బొట్టు పెట్టి నాకు స్వీట్ తినిపియండి అని చెప్పేసి మళ్ళీ పీట పైన కూర్చుందనమాట. నా పెళ్ళి నా పెళ్ళి అని చెప్పేసి ఈ విధంగా అయితే వాళ్ళ అక్కలు వచ్చినాక మళ్ళీ తనతో బొట్టు పెట్టించుకొని స్వీట్ తినిపించుకొని ఈ విధంగా పెళ్ళి పెళ్ళి అని ఆ రోజంతా కూడా ఈ విధంగానే అనుకుందండి. ఈ విధంగా అయితే మా పాప పెళ్ళి holi celebration's అయితే ఈ విధంగా జరిగిపోయాయి అన్నమాట. అందరూ కూడా మా పాపని బ్లెస్ చేయండి ఈ విధంగా. ఇంకా ఇదండి లాగ్. మరిన్ని వీడియో కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి లాగ్. బాయ్.